బాబరా బాక్స్ అయిపోయిందిగా.
మూడు వందల ఇరవై రెండు మూడు వందల ఇరవై రెండు.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు ఏ విధంగా జరిగింది, ఈ ఈ నెలలో కొనుగోలు ఏ విధంగా ఉంటుందో మీకు వీడియోలో తెలియజేస్తాను. మెయిన్గా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం కింద సబ్స్క్రైబ్ ఉంటుంది అనమాట, సబ్స్క్రైబ్ చేసుకోండి, రెడ్ కలర్లో ఉంటుంది. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఇది ఈ రోజు ఏడో తారీఖు, ఇది నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ ఖమ్మం మార్ మిర్చి మార్కెట్ కంటే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ధరలు ఎక్కువగా ఉన్నాయి. నేను తమిళలో కూడా చాలా వరకు అయితే కొంతమంది ఆ రేట్లు పెరిగాయి పెరిగాయని చూస్తూ ఉంటారు. కాకపోతే పెరిగింది ఎక్కువ ఏం కాదండి, యాభై రూపాయలు వంద రూపాయలు పెరిగే ఉంటుంది. ఈ సంవత్సరంలో అయితే ఎక్కువగా ఏం లేదండి, స్టడీగా మార్కెట్ అయితే కొనసాగుతూనే ఉంది కొనసాగుతూనే ఉంది. మెయిన్గా పెరిగిందంటే కొద్ది గొప్ప వరంగల్ మార్కెట్ కంటే, ఖమ్మం మార్కెట్ కంటే, గుంటూరు మార్కెట్ కంటే మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు కొంచెం స్పీడ్గా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. మంచి క్వాలిటీ తీసుకొస్తే మంచి ధరలు అయితే పలుకుతూ ఉంటుంది. ఇక మనం ఖమ్మం మార్కెట్ తీసుకుంటే మాత్రం పదమూడు వేల మూడు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జెండా పాట చేయడం జరిగింది, జెండా పాట చేయడం జరిగింది. ఇక మనం చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్, వరంగల్ మార్కెట్లో పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది తేజ రకానికి. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్లో పదకొండు వేల మూడు వందల రూపాయలు three four one. Wonder hot మాత్రం వండర్ హాట్ వచ్చేసరికి పన్నెండు వేల ఆరు వందల రూపాయల వరకు అయితే వండర్ హాట్ జరిగింది. అదేవిధంగా మనం గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం గుంటూరు మార్కెట్లో ఈరోజు ఏడో తారీఖు వచ్చేసరికి పదమూడు వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. కాకపోతే వండర్ హాట్ కూడా సారీ త్రీ ఫోర్ వన్ గుంటూరు మార్కెట్లో త్రీ ఫోర్ వన్ రకాలు చూసుకుంటే మాత్రం త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పదమూడు వేల రూపాయలకే జెండా పాట అయితే చేయడమే జరిగింది. మెయిన్గా కొంచెం సైజు కలర్ ఉంటేనే మాత్రం మనకు మంచి ధర పలుకుతుంది. మహబూబాబాద్ మార్కెట్లో ఈ చెప్పిన నేను వరంగల్ మార్కెట్, మహబూబా గుంటూరు మార్కెట్, ఖమ్మం మార్కెట్ కంటే బెటర్గా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం చూస్తున్నారు కదా, ఇది కొంచెం సైజ్ తక్కువ ఉన్నా కానీ కలర్ బాగున్నాయి. ఇలాంటి మిర్చికి వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదమూడు వేల మూడు వందల వరకు అయితే కొను కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా మహబూబాబాద్ మార్కెట్లో జెండా పాట చూసుకుంటే మాత్రం పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మొన్నటి మార్కెట్ కంటే ఈ మార్కెట్లో ఒక యాభై రూపాయలు అయితే పెరగడం జరిగింది. అన్ని మార్కెట్లో డిఫరెంట్ చూసుకుంటే మాత్రం ఈ మార్కెట్లో యాభై ఒక్క రూపాయలు అయితే ఎక్కువగా ఉంది. ఇక్కడ కమిషన్ కూడా ఒక్క రూపాయి అకౌంట్లో వేసుకుంటే ఒక్క రూపాయి, క్యాష్ తీసుకుంటే రెండు రూపాయలు అయితే మనకైతే జరుగుతూ ఉంది అనమాట. మీరు కంపల్సరీ మహబూబాబాద్ మార్కెట్లో తీసుకొచ్చి తీసుకురండి, లేకపోతే లేదు. కానీ ఇక్కడ మాత్రం ఈ విధంగా కొనుగోలు జరుగుతుంది. తాళ్ళు విషయం చూసుకుంటే మాత్రం తాళ్ళు వచ్చేసరికి మీరు కనుక కొంచెం ట్రై తీసుకొస్తే మాత్రం నా ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు జెండా బాట చేస్తున్నారు. ఐదు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు అయితే డ్రై క్వాలిటీ మనకు తాలకాయలు అయితే కొనడం జరుగుతుంది. కొంచెం మెతకలు ఉంటే మాత్రం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల తొమ్మిది వందలు, నాలుగు వేల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఈ రోజు ఎక్కువగా కొనడం అయితే నా ఐదు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందల వరకు అయితే తాలకాయలు కొన్నారు. అదేవిధంగా ఈ రోజు జెండాపాట చెప్పాను కదా, పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయలు అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో కొనుగోలు అయితే జరిగింది. ఈ విధంగా ఉంది మార్కెట్, బంద్ ఏం లేదండి. ఈ వారం మొత్తం మార్కెట్ నడుస్తుంది. నెక్స్ట్ వారం రెండు రోజులు మార్కెట్ లేదు, ఎందుకంటే ఆ రెండు రోజులు కొంచెం పండుగ ఉంది. నెక్స్ట్ వారం కూడా ఐదు రోజులు మార్కెట్ ఉంటుంది. ఈ వారం కూడా ఇంకా ఐదు రోజులు మార్కెట్ ఉంది. మీరైతే కంపల్సరీ మిర్చి అయితే తీసుకురండి. ఇక్కడ మార్కెట్ బంద్ ఏం లేదు, చాలా వరకు అయితే బంద్ అని చెప్తున్నారు. కాకపోతే మార్కెట్ అయితే బంద్ ఏం లేదండి. మార్కెట్ ఏ స్టేజ్గా శుక్రవారం వరకు అయితే మార్కెట్ ఉంది. ఈ రోజు కూడా మొత్తం సరుకు అయితే అయిపోవడం జరిగింది కొనుగోలు. ఇంకా రేపు ఈ రోజు సాయంత్రం వచ్చేది, రేపు పొద్దున వచ్చేది కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు ఎవరైనా తొక్కి కూడా రేపు రేపు పొద్దున వరకు అయితే తీసుకురావచ్చు. ఆరు నుంచి ఏడు లోపాలు తీసుకురండి, మీ కొనుగోలు కూడా జరిగిపోతుంది. ఈ రోజు మొత్తం అయితే లాట్లు అయితే కొనడమే జరిగింది. ఓకే అండి, బాయ్ అందరికీ.